నిరుద్యోగులు.
మిమ్మల్ని నిరుద్యోగులను నేను కాపాడుతా, మీకు అండ ఉంటా అని చెప్పిండు. ఇప్పుడు మాకు అండ కాదు కదా, ఏంది లేదు.
తెలంగాణ రాష్ట్రంలో యువత కదం తొక్కారు. నిరుద్యోగులు నిప్పులు చిమ్మారు.
రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చెయ్యండి. చెప్తున్నా, మీరు జాబ్లు ఇవ్వలేరు, మమ్మల్ని పట్టించుకోరు.
గ్రాడ్యుయేట్లు గర్జించారు. ఒంటెద్దు పోకడగా మారిన రేవంత్ సర్కార్ను తోర్పారబడుతూ ఉద్యమ బాట పట్టారు.
మెగా డిఎస్సి 25,000 పోస్టులతో నింపుతున్నాడు రేవంత్ రెడ్డి. ప్రతి నియోజకవర్గంలో వెళ్ళి మాట్లాడిన మాట ఇదే.
బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కాదని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అందలం ఎక్కిస్తే పెనంలో నుంచి పొయ్యిలో పడిన పరిస్థితి నెలకొంది. అధికారం రాగానే నిరుద్యోగులపై జులుం ప్రదర్శిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా డిమాండ్ల సాధన కోసం రాష్ట్రంలోని నిరుద్యోగులంతా కదం తొక్కారు. ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణచివేసేందుకు ప్రభుత్వం ప్రయత్నించినా వెనక్కి తగ్గలేదు. ముందస్తు అరెస్టులకు వెరవలేదు. పోలీసులు ఇనుప కంచెలను, ఆంక్షల అడ్డుగోడలను బద్దలు కొట్టుకుంటూ వేలాది మంది తరలివచ్చి టీజీపీఎస్సీని ముట్టడించారు. ఎన్నికల ముందు అడ్డగోలు హామీలిచ్చి రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చిన తరువాత పట్టించుకొని కాంగ్రెస్పై కన్నెర చేశారు. తమ డిమాండ్లను పరిష్కరించాల్సిందేనంటూ నిరుద్యోగులు చేసిన నినాదాలతో రాష్ట్రం దద్దరిల్లిపోతోంది. లాఠీ చార్జీలు, అరెస్టులు, నిర్బంధాలతో ప్రభుత్వం దమనకాండ సాగించింది. నిరుద్యోగుల గర్జనతో దిగొచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఇంట్లోనే అత్యవసర సమావేశం నిర్వహించారు. తరువాత తూచనేశారు. దీంతో తమ డిమాండ్ల సాధనకు గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం ఉధృతం చేస్తామని నిరుద్యోగులు తేల్చి చెబుతున్నారు.
చాలా ఎక్కువ అయింది. రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చేయండి, మాకు జాబ్లు ఇయ్యరు, అది కాదు ఇది పోదు.
ఇక గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 పద్ధతిలో ఎంపిక చేయాలని, గ్రూప్ 2, 3 పోస్టులు పెంచాలని, ప్రిపరేషన్కు వీలుగా పరీక్షలు వాయిదా వేయాలని వేలాది మంది నిరుద్యోగులు శుక్రవారం టీజీపీఎస్సీ కార్యాలయాన్ని ముట్టడించారు. రాష్ట్ర నలుమూలల నుంచి తరలివచ్చిన అభ్యర్థులు పెద్ద పెట్టున నినాదాలు చేశారు. అయితే వీరిపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. హైదరాబాద్కు రాకుండా జిల్లాల్లో ఎక్కడికక్కడ నిరుద్యోగులను పోలీసులు అడ్డుకున్నారు. ముందస్తు అరెస్టులు చేశారు. హైదరాబాద్లో పోలీసులు హల్చల్ చేశారు. టీజీపీఎస్సీ కార్యాలయం ముందు పలు వరుసల్లో బారికేడ్లు ఏర్పాటు చేశారు. వందలాది మంది పోలీసులు మోహరించారు. సచివాలయం, సీఎం నివాసం, ఇతర ప్రధాన భవనాలు, కూడలలో బందోబస్తు నిర్వహించారు. టీజీపీఎస్సీకి వచ్చే అన్ని మార్గాలను తమ అదుపులోకి తీసుకున్నారు. రోడ్లతో పాటు మెట్రో స్టేషన్లపైన నిఘా పెట్టారు. 18 నుంచి 40 ఏండ్ల మధ్య వయసుల్లో అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రశ్నించారు. అనుమానాస్పదంగా కనిపించిన వారిని అదుపులోకి తీసేసుకున్నారు. ఈ క్రమంలో వివిధ రంగాలకు చెందిన ప్రైవేటు ఉద్యోగులు, మహిళలు, కాలేజ్ విద్యార్థులను ఇబ్బందులు పెట్టారు. స్టూడెంట్స్ అని చెప్పి కాలేజ్ ఐడి కార్డులు చూపించినా పోలీసులు కనికరించలేదు. అరెస్టు చేసి స్టేషన్స్కు పంపించారు. అసెంబ్లీ నుంచి నాంపల్లి వైపు నడుచుకుంటూ వెళ్తున్న వారందరినీ అడ్డగించి వివరాలు తెలుసుకుని అరెస్టు చేసేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. శుక్రవారం నాంపల్లి వైపు రావడమే పాపం అన్నట్టుగా పోలీసులు వ్యవహరించారు. పోలీసులు అష్టదిగ్బంధనం చేసినా నిరుద్యోగులు వెనక్కి తగ్గలేదు. ఆంక్షల అడ్డుగోడలను బద్దలు కొడుతూ పోలీసుల కండ్లు గప్పి వేలాది మంది టీజీపీఎస్సీ కార్యాలయాన్ని ముట్టడించారు. ఇది ఆరంభం మాత్రమే, తమ సమస్యలు పట్టించుకోకుంటే ఉద్యమం ఉధృతం చేస్తామంటూ తేల్చి చెప్పేశారు.